శ్రీ గురుభ్యో నమః. నేను అప్పుడప్పుడు సాధనా విధానాల గురించి 5 నిమిషాలు మించకుండా చిన్న చిన్న టిప్స్ చెబుతుంటాను. అంటే చిన్న చిన్న మన సాధనా విధానాల్లో ఉన్నటువంటి లోటుపాట్లు, సాధకులు తెలుసుకోవాల్సిన విషయాల గురించి నేను తెలియజేస్తుంటాను. ఉదయాన్నే ఒక 5 నిమిషాలు ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరూ వినండి. వింటే మీకు అవి ఉపయోగపడితే మీకు మంచిది అన్నమాట. ఇప్పుడు మనం ప్రతి ఒక్కళ్ళం ప్రాతకాలం లేవంగానే దైవ పూజకి అందరూ శుభ్రంగా స్నానం చేసి దైవ పూజ చేసుకోవాలనుకుంటారు. ఆ పూజా విధానాలు మామూలుగా ఏంటంటే మనకు తెలిసినటువంటి ఆ స్తోత్రాలు, సహస్రనామాలు, ఏదో భగవంతుడిని నామం కూడా పలుకుతూ ఉంటాం. పూజ చేస్తూ అన్ని అలంకరణలు అన్నీ అయిన తర్వాత చాలా చక్కగా ధూపదీప నైవేద్య ధూపదీపాలన్నింటినీ చేసి స్టార్ట్ చేసిన తర్వాత అష్టోత్తరం అవి చదువుతుంటాం అన్నమాట. ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేశారా? అష్టోత్తరం చదివేటప్పుడు యాంత్రికంగా, అంటే మనకి పుస్తకాలు లేకుండా కూడా చదువుతుంటే యాంత్రికంగా నోటెంబడి వచ్చేస్తుంటాయి. అంటే మనము పుస్తకాలు లేకుండా కూడా చదవగలిగే కెపాసిటీ చాలా మందిలో ఉంటుంది. ఎందుకంటే రిపీటెడ్గా చదువుతుంటాం కాబట్టి. తర్వాత ఇప్పుడు రిపీటెడ్గా చదివేటప్పుడు మా స్పాంటానియస్గా వచ్చేటప్పుడు అవి నోటెంబడి వస్తుంటాయి, మంత్రాలు వస్తుంటాయి, మనసు వేరే విధంగా, ఆలోచనలు వేరే విధంగా వస్తాయి అన్నమాట. అలా కాకుండా ఇవాళ ఒక చిన్న పద్ధతి మార్చి చూడండి. ఎట్లాగంటే ఒక నామము అది మామూలుగా అష్టోత్తరం కానీ, లేకపోతే నామజపం చేసేటప్పుడు, ఇష్టదేవతా నామాన్ని జపం చేసేటప్పుడు ఆ మంత్రం కావచ్చు, లేకపోతే నామం కావచ్చు, ఏదైనా కావచ్చు అనమాట. బీజ మంత్రం కావచ్చు, మామూలు నామం మంత్రం కావచ్చు అనమాట. ఇప్పుడు రామ అన్నాం అనుకోండి, రామ్ అని అన్నాము. రామ్ అనే పదాన్ని వాడినప్పుడు ఆ రాముడు యొక్క శ్రీరాముడి యొక్క దివ్య గుణాలని, ఆయన యొక్క ప్రశాంతమైనటువంటి ముఖారవిందాన్ని, తర్వాత ఆయన యొక్క సాత్విక గుణాన్ని, తర్వాత మళ్ళీ పవిత్రతని మీరు కనుక ఫీల్ అయినట్టయితే మనసు అంటే ఏంటంటే నామం వెంట వెంటనే కాకుండా మనం ఏం చేయాలంటే ఒక రామ రామ అని చెప్పిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ రామ రామ శ్రీరామ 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 అంటే ఎమ్మడెమ్మడి అంటున్నాం కదా, అట్లా కాకుండా శ్రీరామ కాసేపు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈ గ్యాప్లో ఆ విధంగా మనసుతోటి భావన చేయండి. మనసుతోటి భావన చేసినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా మీకు? లోపల ఈ పవిత్రత ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫీలింగ్స్ అన్ని దేనికి సంబంధించినవి అంటే పవిత్రతకు సంబంధించింది కానీ, అందులో ఉన్నటువంటి శుద్ధ సాత్వికతను కానీ, ఆ భావనలన్నీ హృదయానికి సంబంధించింది అనమాట, అనాహత చక్రానికి సంబంధించింది అనమాట. అంటే ఏంటి, మీరు ఆత్మకు దగ్గరగా వెళ్తారు. మనసుని కనుక అందరూ ఇన్వాల్వ్ చేసి మనసుని, ఆ ఫీలింగ్స్ అన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే హృదయం నుంచే వస్తాయన్నమాట, హృదయ కేంద్రం నుంచే వస్తాయన్నమాట. కాబట్టి ఆ ఫీల్ తోటి కనుక మనం సాధన చేసినట్టయితే, పూజ చేసినట్టయితే ఆ పూజ పరిపూర్ణంగా ఉంటుంది. మనసు అంటే మనం దేన్నైతే భావన చేస్తామో ఆ పవిత్రత కానీ, శుద్ధత కానీ, తర్వాత రాముడి యొక్క సౌశీల్యత, ఇవన్నీ మనసులో భావన రావాలన్నమాట. ఆయన యొక్క గుణాలు రావాలి. ఎందుకంటే భగవంతుడు, ఏ భగవంతుని అయితే మనం పూజ చేస్తున్నామో ఆ భగవంతుడి గురించి సమగ్రంగా తెలిసి ఉండాలి మనకి. ఆయన యొక్క గుణగణాలు, ఆ స్వభావం తెలియాలి. తర్వాత మళ్ళీ ఆయన చేసేటువంటి పనులు కానీ, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు అన్నింటినీ అవగాహన ఉండాలన్నమాట. మనం చేసే పూజ చేసేటటువంటి ఆ దేవత దేవి దేవతల యొక్క స్వరూపం, సమగ్ర స్వరూపాన్ని తెలిసి ఉంటే మనం భావన చేయడానికి, ఆ భావాన్ని మంత్రం చేసినప్పుడు, నామమంత్రం చేసినప్పుడు భావన చేయడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే మీలో ఉన్నటువంటి అనాహత చక్రం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరిలో హృదయ కేంద్రం దగ్గర ఆత్మ అనాహత చక్రం దగ్గర అక్కడి నుంచే ప్రాణశక్తి పుడుతుంది, అక్కడి నుంచి నాదం అక్కడి నుంచి ఉత్పత్తి అవుతుంది అన్నమాట. అనాహత చక్రంలో ఆత్మ స్థానం అన్నమాట. కాబట్టి ఆత్మకు దగ్గరగా వెళ్తారు మీరు. కాబట్టి ఇటువంటి పూజలు రోజు ఈ రకంగా పూజ మార్చి చూడండి, మీకు చాలా బాగుంటుంది. అంటే మంత్రం మంత్రం మధ్య చిన్న గ్యాప్ ఇవ్వండి, స్పీడ్గా చదవకుండా దాని భావన చేసి చదవండి. మంత్రాన్ని, మంత్రార్థాన్ని కానీ, మంత్ర అధిష్టాన దేవతని కానీ, మనసులో ఆయన యొక్క గుణాలని, ఆయన యొక్క స్వభావాన్ని మనసులో జ్ఞాపకం చేసుకోవాలన్నమాట. జ్ఞాపకం చేసుకున్నప్పుడు అదేమవుతుందంటే మంత్ర ఏ మంత్రాన్ని దేవతను అయితే మీరు ఉపాసిస్తారో ఆ మంత్ర ఉపాస్య దేవతగా మీరు మారిపోతారు కొంతకాలానికి. కాబట్టి మనసును అక్కడ ఇన్వాల్వ్ చేయాలన్నమాట. మనం ఏ పని చేస్తున్నా కూడా అక్కడ మనసును కేంద్రీకరించి చేయాలన్నమాట. మనసును కేంద్రీకరణ చేయాలంటే మనం బాహ్యంగా అలంకరణలకి వీటికి ఇచ్చిన ఇంపార్టెన్స్ ఈ మంత్రాధిష్టాన దేవతను భావన చేయము మనం. పూజలో ఉన్నటువంటి మెయిన్ ఫాల్ట్ అదనమాట. కాబట్టి అది మనం తొలగించుకొని మనం ఈ రోజు నుంచి చేసేటువంటి పూజల్లో ఈ విధానం కొంచెం మార్చి చూడండి, మీకు ప్రోగ్రెస్ తప్పనిసరిగా కనపడుతుంది. ఈరోజు స్వస్తి.